K V Rao YouTube channel subscribes one thousand seventy four, one seventy five videos, one twenty short videos, one lakh forty seven two forty views. తాజా వార్తలు ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. YouTube channel KVRAO HEALTHY, మీ వెంకోజీరావు. ఈరోజు సబ్జెక్ట్ వాటర్ ఓటర్ల మహాశయ నీ విలువ తెలుసుకో. మనకి రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్ మీ ఓటుని మన యొక్క రాష్ట్ర భవిష్యత్తు మారుస్తుంది, అది గుర్తుంచుకోండి. బీరు బిర్యానీ డబ్బులకు ఓటు అమ్ముకుని చదువురాని గ్రామీణ ఓటర్లకు ఎవరు చెప్పాలి ఈ విషయాలు? ఎవరు చెప్తే వారు చేంజ్ అవుతారు. జరుగుతున్నది ఏమిటి, రేపు జరగబోయేది ఏమిటి? ఇక్కడ మన ఒక ఓటు మన మన అందరి యొక్క భవిష్యత్తుని మార్చివేస్తుందండి. దయచేసి ఆలోచించి బిర్యానీ డబ్బులకు మీరు అమ్ముడు పోవద్దని ఈ వీడియో రూపేణా మీకు తెలియచేస్తున్నాను. షేర్ ఆటో ఎక్కుతారు. అతను ఆరు రూపాయల బదులు ఏడు రూపాయలు తీసుకుంటే నిలదీసి ప్రశ్నించి రూపాయి వసూలు చేస్తారు. అదేవిధంగా వంటగదిలో నూనె ప్యాకెట్ని పూర్తిగా వంచి ఒత్తి అలానే ఆయిల్ can మీద ఉంచి చివరి చుక్కను కూడా వదలకుండా వాడతారు. అదేవిధంగా టూత్ పేస్ట్ మొత్తం అయిపోయేదాకా కూడా దానిని వదలకుండా మొత్తం ఒత్తి ఒత్తి ఇంకేమీ రాదు అనుకున్నప్పుడు దానిని కట్ చేసి మొత్తం పేస్ట్ వాడేస్తారు. మరొకటి, పొరపాటున కొబ్బరి నూనె కింద పడితే దాన్ని తీసుకొని ఇంట్లో కనపడ్డ ప్రతి తలకి రుద్ది రుద్ది ఇంకా మిగిలితే చేతులకు కాళ్ళకు రాసుకుంటారు. దూర ప్రయాణం అంటే పులిహార చేసుకొని కవర్స్లో కట్టుకొని బస్సు లేక ట్రైన్లో తింటారు. అంటే ఇదంతా పొదుపు గురించి మీరు చేస్తున్న విషయాలు. కానీ ఒకటే మర్చిపోతున్నారండి, సంజీవిని నల్ల శిలాజిత్, దీని గురించి డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగిందండి. ఓం. అదేవిధంగా కూరగాయల వ్యక్తి కిలో ఇరవై రూపాయలు చెప్తే బేరమాడి ఆడి పదిహేను రూపాయలు తీసుకుంటారు. ఇలా ప్రతి చోట తెగ జాగ్రత్త పడతారు. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఎందుకు ఆలోచించటం లేదు? అదే మాకు అర్థం కావట్లేదు. అన్నిటి ఆలోచించే వ్యక్తులు దీని గురించి ఎందుకు ఆలోచించరు? డబ్బులు తీసుకుని ఓటు వేస్తే అంతే. ఇంకా ఇప్పుడు మన వారికి వారు మనకి ఇచ్చింది ఎంత అండి? ఐదు వందలు ఇవ్వచ్చు, వెయ్యి ఇవ్వచ్చు, లేదా ఐదు వేలు ఇవ్వచ్చు. అది ఎన్ని రోజులు వస్తుందండి? మనకి నాలుగు రోజులు ముచ్చట అయిపోతుంది. తర్వాత మన బతుకులు మామాలి, మన బతుకులు మారు, మన బతుకులను వారికి తాకట్టు పెడతాం. బేసిక్గా జనం ఇంతే. ఎలుకు దూరే కంతికి కాళ్ళు అడ్డం పెట్టి ఏనుగు దూరే కంతిని ఖాళీగా వదిలేరట. అంటే ఈ సామెత మీకు అర్థమైంది కదండి. చిన్న హోల్ క్లోజ్ చేశారు, పెద్ద హోల్ ఓపెన్ చేశారు. మంచి నాయకుడిని సమర్థించాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. సామాజిక స్పృహ ఉన్న నాయకుడినే ప్రతినిధిగా ఎన్నుకుంటేనే ప్రజాస్వామ్యానికి నిజమైన అర్థం. ఆలోచించండి, మరొకసారి ఆలోచించండి. ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలు, రాయితీలు మన కష్టార్జితాలే. అవి ఎలానో తెలుసుకుందాం. వారు ఏమి ఉచితంగా ఇవ్వటం లేదండి, వారి పాకెట్లో ఇవ్వట్లా. అయితే వారు మనకి ఇచ్చిన డబ్బుకి వ్యాపారస్తులుగా అయ్యి మరలా ఆ డబ్బు రాపెట్టుకుంటాకి రూపాయి పెడితే పది రూపాయలు రాపెట్టుకుంటాకి తర్వాత మనం దగ్గర వసూలు చేస్తున్నారు. మనకి ఏ పని రూపాయి ఇస్తే కానీ పని చేయరు ఏ నాయకుడు కూడా. అందరూ అలాగే పూర్వపు నాయకుల్లాగా ఇప్పుడు లేరండి. ఎందుకంటే వారు పెట్టుబడి పెడుతున్నారు, వ్యాపారంగా దీన్ని ట్రీట్ చేస్తున్నారు. ఇది వ్యాపారం కాదని తెలుసు కూడా దీన్ని ఒక బహుత్తరమైన వ్యాపారంగా చేస్తున్నారు. కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నారు, అందకంతా సంపాదిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టాలా, మనకి మనం తప్పు పెట్టుకోవాలా, అది మీరే ఆలోచించండి. ఇక్కడ మనం ఎన్నో జీవితంలో ఎన్నో రకాలుగా డబ్బు ఖర్చు పెడుతుంటాం. ఏ రూపైనా మన ద్వారా గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది. కొన్ని ఉదాహరణలు మీకు ఇస్తానండి. మనం సంపాదిస్తే ఇన్కమ్ ట్యాక్స్ రూపేణా కొంత వెల కట్టాలి. అలాగే అమ్మితే సేల్ ట్యాక్స్ రూపేణా కొంత కట్టాలి. అదేవిధంగా ఉత్పత్తి చేసామనుకోండి, ప్రొడక్షన్ ట్యాక్స్ కింద వసూలు చేస్తారు. అదే మార్కెట్ చేస్తే కమర్షియల్ ట్యాక్స్ కింద వసూలు చేస్తారు. అదేవిధంగా సినిమాకి వెళ్తే అంటే ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ వసూలు చేస్తారు. అదే వెహికల్ కొంటే లైఫ్ ట్యాక్స్, మరియు దాన్ని రోడ్డు బ్యాక్ చేస్తే రోడ్ ట్యాక్స్, ఇంకా లాంగ్ జర్నీ చేస్తే టోల్ ట్యాక్స్, బండిలో పెట్రోల్ పోస్తే ఫ్యూయల్ సర్చార్జ్ ట్యాక్స్. పది భార్య పిల్లలతో పార్క్కి వెళ్తే ఎంట్రీ ట్యాక్స్. పదకొండు ఉద్యోగం చేస్తే ప్రొఫెషనల్స్ ట్యాక్స్. పన్నెండు వ్యాపారం చేస్తే ట్రేడ్ ట్యాక్స్. పదమూడు బట్టలు కొంటే జిఎస్టీ ట్యాక్స్. పద్నాలుగు కరెంటు వాటర్ బిల్లు కడితే సర్వీస్ ట్యాక్స్. పదిహేను ఆస్తిపై ప్రాపర్టీ ట్యాక్స్. పదహారు చివరికి పబ్లిక్ యూరిన్స్కి వెళ్తే స్వచ్ఛ భారత్ ఛార్జెస్. పదిహేడు సబ్బు కొంటే కస్టమర్ ఛార్జెస్. పద్దెనిమిది ఒక వస్తువు కొంటే ట్యాక్స్, దాన్ని వినియోగిస్తే ట్యాక్స్. ఇరవై దాన్ని రిపేర్ చేస్తే ట్యాక్స్. అన్నీ ట్యాక్స్లే.
రూపేణ వసూలు చేస్తారు. ఇరవై ఒకటి, దాన్ని లెక్కల్లో చూపిస్తే ట్యాక్స్, సంపాదించి ఖర్చు పెడితే ట్యాక్స్. ఇరవై మూడు, మొత్తం మీద మనిషి జన్మిస్తే ట్యాక్స్, మనిషి సంపాదిస్తే ట్యాక్స్, మనిషి సంతోషిస్తే ట్యాక్స్, మనిషి మరణిస్తే ట్యాక్స్. ఇలా మీకు ఇరవై ఆరు ఉదాహరణలు చెప్పడం జరిగిందండి. ఈ డబ్బు అంతా ఎవరిదండి? మనం కట్టిన డబ్బు. ఈ డబ్బు ఏం చేస్తుందండి? ప్రభుత్వం మనకి మేలు జరిగే పనులు చేయాలి. కానీ ఏం చేస్తున్నారండి? మనకి మనం డబ్బు ఇచ్చుకొని ఓటు వేస్తున్నాం. అదే అదునుగా వారికి రూపాయికి పది రూపాయలు సంపాదించాలి కాబట్టి ఈ ట్యాక్సుల రూపేణా వారి సొంత ఖర్చులు, సొంత అవసరాలకి దీన్ని యూటిలైజ్ చేస్తున్నారు. మనకి ఎక్కువ యూటిలైజ్ చేయట్లేదండి. చేస్తుంటే చాలా బాగుంది, అభివృద్ధి చాలా బాగుంది. అయితే ఇక్కడ తప్పు ఎవరిదంటారు? ఇలా పలు రకాల ట్యాక్సులతో మనిషి పుట్టి పెరిగిన నుండి మొదలుకొని అతడు చచ్చే వరకు వారి శక్తికి మించి పనులు చెల్లిస్తూ ఆ వచ్చే రాయితీలు ప్రభుత్వాల నాయకుల భిక్షగా భావించుకుంటున్నారు. అది నిజం కాదు. అవన్నీ ప్రజల యొక్క కష్టార్జితాలే. అంటే వారి సొంత డబ్బు కాదు, మనం కట్టిన డబ్బు మన అభివృద్ధి గురించి వారు ఖర్చు పెట్టాలి. కానీ లేదండి, ఎందుకంటే వారి పెట్టుబడిదారులు కాబట్టి అంతకంత ముందు లభించుకొని ఏదో ఒకటి అర మనకి చేస్తున్నారు. ఈ రోజుల రాజకీయం అలాగుంది. కానీ తప్పు మనదా వారిదా అనేది మీరు ఒక్కసారి ఓటున్న ప్రతి ఒక్కరు ఆలోచించండి. చాలామందికి కొత్తగా ఓట్లు వచ్చాయి. దయచేసి యూత్ ఆలోచిస్తే కానీ ఈ మార్పు పునాది రాదు. నోట్: బీరు బిర్యానీ డబ్బులకు ఓటు అమ్ముకునే చదువురాని గ్రామీణ ఓటర్లకు ఎవరు చెప్పాలి ఈ విషయాలు? విద్యావంతులైన నిరుద్యోగ యువత కదలాలి. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ మరియు మంచి ఆశించే ప్రతి ఒక్కరూ కదలాలి. ఇదంతా కరెక్టా అనుకుంటే మీ గ్రూపులో పంపండి, అందరిలో చైతన్యం తీసుకురండి, నా వీడియోను అందరికీ వైరల్ చేయండి, లేదా పక్కకి స్కిప్ చేసేయండి. మీ అందరూ పౌరుడిగా మన బాధ్యత ఓటు గురించి, ఓటు వాల్యూ గురించి, దాన్ని వాల్యూ కట్టలేమని, ఇంత ఓటు వాల్యూ అనేది కట్టలేము. దయచేసి రూపాయికి పాపాయికి అమ్ముకోవద్దండి. సరైన వ్యక్తికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మన అభివృద్ధి తోడ్పడాలని కోరుకుందామండి. సంజీవిని నల్ల శిలాజిత్ యాభై గ్రామ్స్ ఎంఆర్పి పదిహేను వందలు ఉందండి మార్కెట్లో. మనం ఇచ్చేది మనం వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. ప్రతి ఇంట్లోనూ ఆయుర్వేద మెడిసిన్ ఉండవలసింది. ఇది డీటెయిల్స్ కావాల్సింది మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మరియు అక్కడ పే లిస్ట్లో మొత్తం దాని గురించి ఉన్నాయండి. ఇట్లు Karri Venkoji Rao nine two nine one five one seven two seven సిక్స్కి కావాల్సిన వారు మీరు అమౌంట్ పంపిస్తే మీకు విత్ ఇన్ త్రీ డేస్లో మీ వద్దకు వస్తుంది.
అందరికీ శుభం, శుభమస్తు. చివరిగా నా యూట్యూబ్ వీక్షకులకు ఉపయోగార్థము ఇది ఉపయోగపడుతుందని ఈ వివరాలు తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలని మీ శ్రేయోభిలాషి కరీం కోజరు. దయచేసి ఈ ఈ చెప్పిన సబ్జెక్టుని అందరికి కూడా షేర్ చేయండి. ఏ మంచి నాయకుడిని ఎన్నుకుందాము. రాబోయే తరంలో ఎంపీ వారిని ఎంచుకుంటే మన దేశ భవిష్యత్తు బాగుంటుందని అందరూ ఆలోచించగలరు. యూత్కి మరొకసారి విన్నవించుకుంటున్నాను. స్వస్తి. Healthy YouTube channel Karri Venkoji Rao. Like, share, subscribe. YouTube dot com oblique at K V RAO HEALTHY. Thank you. Watch now.